Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రత్యేకమైనటువంటి సమయాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథము 122వ కీర్తన మొదటి 1, 2 వచనాలను గమనించినట్లయితే, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు, ఆయన నీ పాదమును తొట్రిల్లనీయడు. ఈ యొక్క వాక్యాన్ని మనము చిన్నగా పరిశీలన చేసినట్లయితే, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును అని ఈ యొక్క కీర్తన, యాత్రా కీర్తన చూస్తూ ఉంటున్నాం. దావీదు భక్తుడు యాత్ర అంటే అనేకమైనటువంటి సమస్యల చేత తనను వెంబడిస్తున్నప్పుడు, శత్రువులు వెంబడిస్తూ ఉంటున్నప్పుడు ఆయన ఒక విశ్వాసము చేత మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని అంటే, ఆ వెంబడింపులో, ఆ భయ ఆందోళనలో కూడా దేవుడి వైపు ఆశ పెట్టుకొని చూస్తూ ఉంటున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నిజముగా అంత సమస్యల్లో కూడా, ఇరుకులో కూడా, ఇబ్బందిలో కూడా, తరమబడుతున్న సమయములో కూడా దేవుని వైపుకు బలమైనటువంటి విశ్వాసము చేత దావీదు భక్తుడు మొరపెడతా ఉంటున్నాడు. ఏమని అంటే, నేను కొండల తట్టు కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవాయే నాకు సహాయము కలుగ చేయును. ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు, ఆయన నా పాదమును త్రొట్రిల్లనీయడు అని చక్కగా ప్రార్థన చేస్తూ ఉంటున్నట్టుగా చూస్తూ ఉంటున్నాం కదా. నిజముగా ఒక మనిషి జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు నిజముగా నాకు దేవుడు ఏం చేశాడులే, నేను ఇంతగా మొక్కుతున్నా కూడా నాకు ఎలాంటి సహాయాన్ని దేవుడు నాకు చేయలేడు, నేను ఎంత భక్తి చేసినా అది వ్యర్థమే అని దుష్టుడైనటువంటి సాతానుడు హృదయంలో ప్రేరేపణ కలిగిస్తూ ఉంటాడు. ఏమని అంటే, నువ్వు ఇంత భక్తి చేసినా, ఇంత ప్రార్థన జీవితం నీలో ఉన్నా కూడా ఒక సమస్య నీ జీవితంలో వచ్చినప్పుడు నిజముగా నీ దేవుడు నీకేం చేస్తూ ఉంటున్నాడు? ఇంత భక్తి పరురాలువైనా, ఇంత భక్తి పరుడవు నువ్వైనా, ఇంత ప్రార్థన జీవితము నీవులో ఉన్నా, దేవుని కోసం సమస్తమును నువ్వు వదిలిపెడుతున్నా కూడా నీకు ఈ శ్రమ ఎందుకు అని ఆ యొక్క సాతానుడు నీ యొక్క హృదయంలో ప్రేరేపించబడుతూ ఒక క్వశ్చన్ మార్కుగా చేస్తాడు.
కానీ నిజముగా సాతానుడు పెట్టే యొక్క అపవిత్రమైనటువంటి ఆలోచనలను ఎంత మట్టుకు మన దరిదాపుల్లోకి తీసుకురావడానికి వీలు లేనే లేదు. ఎందుకంటే అంతటి సమస్యలో కూడా, అంతటి బాధలో కూడా దావీదు భక్తుడు మొరపెడతా ఉంటున్నాడు, నాకు ఎక్కడ నుంచి సహాయము రాదు ప్రభువా, ఏ మనిషి నుండి నాకు సహాయము దొరకదు, కానీ నీ వైపు నేను ఆశగొని ఉంటున్నాను, నువ్వు మాత్రమే నాకు సహాయమును దయచేయగల దేవుడవు నీవే అని విశ్వాసము చేత దావీదు గారు ఆ యొక్క శ్రమలో కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం ఈ యొక్క వచనంలో కదా. నిజముగా మనుషులమైనటువంటి మనకు ఒక చిన్న శ్రమ సంభవిస్తేనే దేవుడు నా జీవితంలో ఏది చేయలేదు, నేను మోకరించినా కూడా వ్యర్థమే అని నువ్వు అనుకుంటున్నావా? దావీదు భక్తుని చూడు, తన ఇంటి వారే తనను తరమడానికి చూశారు, తన స్నేహితుడైనటువంటి సౌలే తనను చంపాలని చూశాడు. అనేకమైనటువంటి కొండల్లో గుహల్లో దాక్కున్న పరిస్థితి దావీదు భక్తునికి వచ్చింది. తన అన్నలైనటువంటి వారే తనను శత్రువుగా చూశారు కదా. అంతకన్నా శ్రమ నీ జీవితంలో లేదు అని నేను అనుకుంటాను. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా దావీదు భక్తుని వల్లే అంత విశ్వాసాన్ని నీ జీవితంలో కనపరుచుకోలేమనంటే, కొండల తట్టున కన్నులెత్తుచున్నాను నేను, నాకు సహాయము చేయగల దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆయన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు మాత్రమే. అంత బలమైనటువంటి విశ్వాసము నీలో ఉందా? ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. ఆయన మరల మాట్లాడుతూ ఉంటున్నాడు, నా పాదమును ఆయన తొట్రిల్లనియ్యడు, నిన్ను కాపాడువాడు, ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. నిజముగా మనల్ని కాపాడుతున్న దేవుడు ఒక నిమిషము నిద్రపోని కునుకని దేవుడు ఎల్లవేళలా నిన్ను ఆయన కంటి పాప వలె నిన్ను కాచుతూ తన అద్భుతమైనటువంటి రెక్కల కింద దాచి భద్రపరుస్తూ వస్తూ ఉంటున్నాడు. నిజముగా ఎంతో గొప్ప దేవుడు కదా. ఆ దేవుడే ఒకవేళ నిన్ను విడిచిపెట్టినట్లయితే, ఆయన నిత్యము నిన్ను కాచి కాపాడకపోయినట్లయితే ఈరోజు నువ్వు ఏమైపోయేవాడివో, ఏమైపోయేదానివో. నిజముగా ఎంతోమంది ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినారు. కానీ ఈ స్థితిలో ఆరోగ్యముగా నాయన క్షేమముగా భద్రముగా సమృద్ధిగా నువ్వు జీవిస్తూ ఉంటున్నావంటే నిజముగా దేవుడు నీకు ఇచ్చిన, నీ పైన చూపించిన ప్రేమ కృపను బట్టే ఈ క్షణము నువ్వు అలా బ్రతకగలుగుతూ ఉంటున్నావు. కనుక ఆ బ్రతుకును బట్టి దేవుణ్ణి నువ్వు స్తుతించే విధముగా, అన్ని విషయంలో యెహోవా వైపు కన్నులెత్తి చూసే విధముగా నువ్వు ఉండాలి.
శ్రమ వచ్చిందని, బాధ కలిగిందని, ఆపద సంభవించిందని దేవుని విడిచిపెట్టడము కాదు. కానీ అలాంటి సమయంలో దుష్టుడైనటువంటి సాతానుడు ఎన్నో ఎన్నో సమస్యలను, ఆలోచనలను తెచ్చిపెడతా ఉంటాడు. కానీ ఆ సమస్యలకి, ఆ ఆలోచనలకి నువ్వు లొంగి లోబడేదానిగా కాక నిత్యమైనటువంటి కృప కొరకు, నిత్యమైనటువంటి వాత్సల్యత కొరకు ఎదురు చూస్తున్న దేవుని కొరకు నువ్వు ఆకాశము వైపు కన్నులెత్తి చూస్తూ ఉంటున్నప్పుడు, ప్రభువా నువ్వు మాత్రమే నాకు సహాయము చేయగల నాదుడవు నువ్వై ఉండగా నాకు వేరే ఏది అక్కరలేదని నీవు ప్రభువు చెంతను ప్రార్థన చేసే జీవితము నీలో ఉందా? నిజముగా శ్రమలు రావడం కామన్, కానీ ఆ శ్రమలను జయించగల మనస్సును దేవుడు నీకు ఇచ్చులాగున ప్రార్థనలో నువ్వు ఉండాలి. దేవుడు ఒక మాట మాట్లాడుతూ ఉంటున్నాడు పరిశుద్ధ గ్రంథంలో, నీవు అనుభవించినంత మట్టుకే నేను నీకు శ్రమను ఇస్తాను. నువ్వెంతైతే భారాన్ని మోస్తావో అంతే భారాన్ని నేను నీ పైన ఉంచుతాను, కానీ అంతకన్నా ఎక్కువ భారమును నేను నీ పైన మోపనే మోపను అని. ఎంత అసలు దేవుడికి ఎంత జాలి, ఎంత దయ. నువ్వు ఏ విధంగా ఎంతగా నువ్వు మోయగలవో అంతగానే నీకు ఇస్తాని భారాన్ని పెట్టగల దేవుడు. ఆయనకు తెలుసు నీ జీవితం ఏంటో, నువ్వేంటో, నీ బ్రతికేంటో, నువ్వెంత భారాన్ని మోయగలవో, నువ్వెంత సమస్యను జయించగలవో కదా, సమస్తం ఆయనకు తెలుసు. నువ్వు పిండమునై ఉండగానే ఆయన కన్నులు నిన్ను చూసినవి కనుక ఆయన తయారు చేసిన నిన్ను నువ్వు ఏ రూపంలో ఏ విధముగా నువ్వు ఎంతగా చేయగలవో అంతే మాత్రమే చేస్తావని దేవుడికి తెలుసు. కనుక ప్రియ సహోదరి సహోదరుల, చిన్న సమస్యలు వచ్చినాయని దేవునికి దూరముగా ఉండక దావీదు వలె విశ్వాసము కలిగి శ్రమలో కూడా ఆయనను ఆరాధించే విధముగా ఆయన చెంత, ఆయన పాదాల చెంత నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు నీ యొక్క పాదమును త్రొట్టిల్లనీయకుండా నిన్ను కాపాడడానికి కునుకకుండా నిద్రపోకుండా ఎల్లవేళలైనా చూస్తూ ఉంటున్న దేవునికి నువ్వు ఏ విధముగా ఈరోజు నీ జీవితాన్ని ఇస్తూ ఉంటున్నావు? అంత చక్కగా జీవిస్తున్న చూస్తున్న దేవుని కొరకు నువ్వు నీ యొక్క ఆత్మను, నీ యొక్క జీవితాన్ని అప్పగించినట్లయితే ఎల్లవేళలు నీకైనా తోడుగా ఉంటూ నీ యొక్క జీవితాన్ని నడిపించడానికి సమర్థుడుగా ఉంటున్న మన దేవుని వైపు కనులెత్తి ఒక చిన్న మాట ప్రార్థన చేద్దామా ఈ సమయమందు.
పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువ. అయ్యా, నిజముగా మాకు సహాయము ఎక్కడ నుండి వస్తుంది అని ప్రభువ ఆకాశము వైపు కన్నులెత్తి చూస్తూ ఉంటున్నప్పుడు నీవే మాకు సహాయము దయచేయగల దేవుడు. శ్రమలో అయ్యా, నిందల అవమానంలో కూడా మేము కృంగి కృషించిపోకుండా అన్ని విషయంలో నీ వైపు ఆధారపడి బ్రతికే కృపను ధన్యతను మీరే నాకు మాకు మీరు దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఒక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.